యోహాను ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము, మృతులు దేవుని కుమారుని శబ్దం విను గడియ వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చి అయినది, అది వినివారు జీవించుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని మాట విన్నారా? యేసయ్య మాట విన్నారా? ప్రభు మాట విన్నారా? దేవా దేవుని మాట విన్నారా? వింటే మీరు జీవిస్తారు. బాధల్లో ఉన్నవారు, వ్యాధుల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, నష్టాల్లో ఉన్నవారు, అనేక విపరీతమైన ఘోర బాధల్లో ఉన్నవాళ్ళు అందరూ కూడా దేవుని మాట విన్నప్పుడు, ప్రభు మాట విన్నప్పుడు, యేసయ్య మాట విన్నప్పుడు, దేవా దేవుని మాట విన్నప్పుడు ఖచ్చితంగా మీ బాధలు తీరుతాయి. దేవునికి స్తోత్రం. ఇక్కడ మృతులు అని వాడారు. ఇక్కడ మృతులు అంటే ఎవరు చెప్పండి? మృతులు అంటే చనిపోయిన ప్రాణం లేని వాళ్ళు మృతులు, వాళ్ళు వేరు. ఆ మృతుల గురించి కాదు ఇప్పుడు మనం. ఇప్పుడు మృతులు, బ్రతికున్న మృతులు అంటే పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా చనిపోయిన వాడు లెక్కే. మనం చనిపోయాం, పాపం చేసి చనిపోయాం, దోషం చేసి చనిపోయాం, అక్రమం చేసి చనిపోయాం. కానీ మనం జీవించాలి, మనం బ్రతకాలి. ఎట్లా? ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా జీవించాలి అంటే ప్రియులారా, నువ్వు దేవుని మాట విన్నావా? దేవుని మాట విన్నప్పుడు, ప్రభు మాట విన్నప్పుడు నీవు జీవిస్తావు. దేవా దేవుని మాట విన్నప్పుడు నీవు బ్రతుకుతావు. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుని మాట విన్నప్పుడు నీవు సజీవ లెక్కలో ఉంటావు. నీవు మృతుడవా సజీవుడవా రెండు మీరే తెలుసుకోండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? మనం ఎవరు అన్నమాట? మనం ఎవరు అన్నమాట? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. మరి దేవుని మాటల్లో మన జీవితం బాగుపడింది. ఆ జీవితం ప్రకారం, బాగుపడిన జీవితం ప్రకారం మనం జీవించాలి. జీవించాలి ఎట్లా? దేవుణ్ణి తెలుసుకున్నాం కానీ ఆత్మ లేదు. ఆత్మ ఉన్నారు, అదే ఇక్కడ అంటున్నారు, జీవాత్మ ఎంత మాత్రమునో లేకపోయాను.
దేవుని మాట వినగానే మీరు బ్రతికారు, జీవించారు, కానీ జీ దే దేవుని యొక్క ఆత్మ లేదు. తర్వాత ముప్పై ఏడో అధ్యాయం యెహెజ్కేలు పదకొండవ వచనం. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనము, ప్రభువు యెహోవా సెలవిస్తున్నది ఏమనగా, నా జనులారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మీరు
ప్రభువు నా జనులారా, మీరు నేను తెరచెదను. సమాధుల మిమ్మును బయటకు మిమ్మును బయట
మిమ్మను బయటికి రప్పించి ఇజ్రాయేలు దేశంలోనికి తేడుకొని తోడుకొని వచ్చేదను.
ఇశ్రాయేలు తోడు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, సమాధుల నుండి తెరచెదను ఒకటి, ఇజ్రాయెల్ దేశంలోనికి తోడుకొని వచ్చేదను. ఈ రెండు పాయింట్లు మనకు అర్థం కావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. సమాధులు అంటే చనిపోయే వారి సమాధులు, అది ఎప్పుడు ఆఖరిలో జరుగుద్ది, అది వేరు. అర్థమైంది కదా? ఆఖరిలో జరుగుద్ది అది. చనిపోయిన వారు దేవుడు లేపటం అది ఆఖరిలో చనిపోయిన వారు. ఇప్పుడు బతికున్న వారి సమాధి ఏంటి చెప్పండి. ఇది ఇది చెప్పండి, మీరు ఏం చెప్తారు? బతికున్న వారి సమాధి ఏంటి అంటే చెప్పండి. ఇప్పుడు మనం సమాధిలో ఉన్నాం. ఏ సమాధిలో ఉన్నాం? దేవునికి స్తోత్రం. పాపం చేసే ప్రతి ఒక్కడు కూడా పాపం అనే సమాధిలో ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దోషం చేసే ప్రతి ఒక్కడు కూడా పా దోషం అనే సమాధిలో ఉన్నాడు. అక్రమం చేసేవాడు, అక్రమం చేసే ప్రతి ఒక్కడు కూడా అక్రమం అనే సమాధిలో ఉన్నాడు. చెడ్డ గుణములున్న ప్రతి ఒక్కడు కూడా చెడ్డ గుణములు అనే సమాధిలో ఉన్నాడు. సమాధిలో నుండి బయటికి వచ్చేదారు. దేవుని మాట వినగానే పాపం నుంచి విమోచించబడతాం. పాపం నుండి విమోచన జరుగుతుంది. పాపం నుండి బయటకు వస్తాం. సమాధి నుంచి బయటకు వస్తాం. పాపం అనే సమాధి నుంచి మనం బయటకు వస్తాం. దేవునికి స్తోత్రం. తర్వాత ఇజ్రాయెల్ దేశంలోనికి తోడుకుని వస్తాం. ఇజ్రాయెల్ దేశం అంటే ఎక్కడ? ఇందాక చెప్పుకున్నాం, శరీర సంబంధమైన ఇజ్రాయేలీలని, ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలని. అర్థమైందా? శరీర సంబంధమైన ఇజ్రాయేలీలేమో ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం, దానిలో వాళ్ళు చెల్లా చెదరైపోయినారు.
చెల్లా చెదరైపోయి ఇప్పుడు కూడుకుంటూ ఉన్నారు. అది శరీర సంబంధమైన ఇజ్రాయేలు వాళ్ళు భూలోకంలో. కానీ పరలోకము పరలోకములో పరలోకములో దేవుని దగ్గర ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలు చేరతారు అక్కడికి. హల్లెలూయా. అప్పుడు ఇందాక చెప్పుకున్నాం ఏమని? ఆత్మ సంబంధమైన ఇజ్రాయేల్ ఎవరు? యేసు ప్రభును ప్రపంచంలో ఎవరైతే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళందరూ కూడా ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలే. ఆత్మ సంబంధమైన ఇజ్రాయేలీలందరూ కూడా ఆత్మ సంబంధమైన ఇజ్రాయేల్ దేశానికి తీసుకొని పోబడతారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఈ మర్మము గొప్పది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా? అర్థమైన వాళ్ళ చేతులు పైకెత్తండి. నిద్ర అవుతున్నారా? కరెంటు కూడా లేదు, ఫ్యాన్లు తిరగటంలా మనం దొరికిపోయాం కరెంటు వాళ్ళకి. దేవునికి స్తోత్రం చెప్పండి. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి ప్రియులారా, ఆ విధంగా దేవుడు మనలను సమాధుల నుంచి మనల్ని లేపి ఆత్మ సంబంధమైన ఇజ్రాయేల్ దగ్గరకు, అనగా పరలోక రాజ్యంలో యేసు ప్రభు దగ్గరకు తీసుకొని వెళ్ళటానికి ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి మనము జీవించడానికి, జీవము కలిగి ఉండడానికి ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? మనం జీవించాము, బాగానే ఉంది. దేవుని వాక్యము వినగానే మృతులు దేవుని కుమారుని స్వరము విను గడియ వచ్చున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది, అది వినివారు జీవించుదురు. అవును కదా, మనం చదువుకున్నాం ఇందాక. మనం జీవించాం దేవుని కుమారుని అంటే యేసయ్య మాట విని, ప్రభువు మాట విని, దేవాదేవుని మాట విని ఆయన వాక్యం ద్వారా మనం రక్షించబడ్డాం. మనము మనము బ్రతికాం. దేని నుంచి? దేని నుంచి? పాపం నుండి విమోచించబడ్డాం. బ్రతకడం అంటే అదే, పాపం నుంచి విమోచించబడ్డాం. బ్రతకడం అంటే అదే. బ్రతికామా లేదా చెప్పండి? బ్రతికామా అన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. అబ్బో ఏరి ఎత్తరే, అబ్బో ఎంత కష్టంగా ఉందో. బతికేమంట, బతికిలేరా మీరు? మనందరం బతికిలేవా? బతుకున్నావా? బతుకున్నావా? అలా బతుకున్నావా చచ్చిపోయిన వాళ్ళని చెప్పండి.
బతుకున్న వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, బైబిల్లో ఎన్నో విధాలుగా దేవుడు ఆయన వాక్యాన్ని భూలోక ఉదాహరణలతో ఎంతో చక్కగా వివరించారు ప్రియులారా. అది మనం గ్రహించాలి. భూలోక ఉదాహరణతో యేసయ్య చెప్పిన అంతా కూడా పరలోక విషయాల గురించే ఆయన బోధించడం జరిగింది. భూలోకంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి కాదు. భూలోకంలో దర్జాగా ఉన్నారు, బాగానే ఉంది. భూలోకంలో స్థిర నివాసం వేసుకొని ఇదే మన లోకము, ఇదే మన రాజ్యము అని అనుకోవడం కాదు. అంతా కూడా పరలోకంలో స్థిర నివాసం కోసమే దేవుని వాక్యం అంతా కూడా వివరించబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో జీవితం కొంతకాలం వరకే. దాని తర్వాత మనకు ఒక శాశ్వతమైన రాజ్యం ఉంది. మన శాశ్వతమైన రాజ్యం కోసం మనం పోకులాడాలి. శాశ్వతమైన రాజ్యం కోసం పోకులాడాలి అంటే ప్రియులారా, యేసుప్రభుని వెంబడించాల్సిందే. యేసుప్రభుని వెంబడించినప్పుడు, యేసయ్యను వెంబడించినప్పుడు, దేవాదేవుని వెంబడించినప్పుడు పరలోక వాసులుగా, పరలోక నివాసులుగా మనల్ని అక్కడ స్థిరపరుస్తారు పిల్లారా. అందుకని యోహాను ఆరో అధ్యాయము మొదటి నుంచి ఒకసారి చూడండి. నా తండ్రి ఇంట అనేక నివాసములు గలవు, లేని ఎడల మీతో చెప్పదను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచడానికి నేను వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి స్థలము సిద్ధపరిచిన తర్వాత మరలా వచ్చి మిమ్మల్ని తీసుకొని పోవదను. Hallelujah, praise the lord. అర్థమైందా? మన కోసం దేవుడు పరలోక రాజ్యంలో ఒక ఇంటిని తయారు చేస్తూ ఉన్నాడు ప్రియులారా.
మనం భూలోకంలో ఇల్లు కావాలి, ఉండొద్దండి. భూలోకంలో అందరికీ ఇల్లు ఉన్నాయి కదా, ఏదో ఒక ఇల్లు, ఏదో ఒక ఇల్లు ఉంది, ఇల్లు ఉంది కదా. మరి రోడ్ల మీద ఉండముగా, ఇల్లు ఉంది కదా. మనం ఇల్లు కట్టుకోవడానికి ఎన్నో తపన పడతాం, తంటాలు పడతాం, ఏదో అవస్థలు పడతాం, అప్పు తీసుకుంటాం, ఈ అప్పు తీసుకుంటాం, ఎన్నో బాధపడి కట్టుకుంటాం. అవునా అండి? అవునా? అది భూలోకం వరకే పరికి పరిమితం. ఇక్కడున్న ఇక్కడ కట్టుకున్న ఇల్లు అక్కడ ఉండదు, అక్కడ ఉండదు. ఇక్కడ ఇల్లు కట్టుకోవాలంటే డబ్బులు కావాలి. అది అప్పు అప్పు అయినా సరే, ఎవరో ఇచ్చినా సరే, ఏదైనా సరే డబ్బులు కావాలి. మరి పరలోకంలో ఇల్లు కావాలంటే, పరలోకంలో ఇల్లు కావాలంటే పరలోక ధనం కావాలి. పరలోకంలో ఇల్లు కావాలంటే పరలోక ధనం కావాలంటే పరలోక ధనం ఎట్లా వస్తుంది? పరలోక ధనం ఎట్లా వస్తుంది చెప్పండి? ఈ లోకంలో ధనమేమో ఏదో పని చేసి కానీ, ఉద్యోగాలు చేసి కానీ, వ్యాపారాలు చేసి కానీ, వ్యవసాయాలు చేసి కానీ ఏదో చేసి సంపాదించుకుంటాం ఈ లోకంలో ధనం. పరలోక ధనం ఎట్లా వస్తుంది? మనకు అక్కడ దేవుడు ఇల్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. దానికి పరలోక ధనం ఎట్లా వస్తుంది? యేసుని వెంబడించినప్పుడు, ప్రభువును వెంబడించినప్పుడు, దేవాదేవుని వెంబడించినప్పుడు పరలోకములో ఇల్లు తయారవుతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. ఓ పునాదులు లేచినాయి అనుకోండి, అక్కడ పునాదులు పరలోకంలో ఇల్లు దేవుడు కడుతున్నారు, పునాదుల వరకు లేచినాయి, పైన ఇంటి కప్పు లేగల రాల, ఏం చేయాలి? చివరి వరకు మన జీవితం దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టంగా, దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించినట్లయితే పరలోకంలో ఇల్లు పూర్తి అవుతుంది పిల్లారా, లేకపోతే పూర్తి కాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ భూలోకంలో ఇల్లు అయితే ధనం సాలపోతే ఇల్లు ఆగిపోద్ది. అట్లాగే పరలోక ధనం లేకపోతే అక్కడ ఇల్లు ఆగిపోతుంది పిల్లారా. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచాం, బాగానే ఉంది, అక్కడ ఇల్లు తయారు చేశారు, శంకుస్థాపన చేశారు. నీ జీవితం బాగుండాలి. నీ జీవితం బాగున్నప్పుడు, నీ జీవితం శ్రేష్టంగా ఉన్నప్పుడు, నీ శ్రీ నీ జీవితం దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు పరలోకంలో ఇల్లు పూర్తిగా తయారవుతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. ఈ సత్యాన్ని గమనించాలి, ఈ సత్యాన్ని గమనించాలి.
ఈ సత్యాన్ని గమనించకపోతే మనం కొంతకాలం దేవుణ్ణి విసిగించి కొంతకాలం దేవుణ్ణి మర్చిపోతాం. ఎందుకు మర్చిపోతాం మనకే తెలియదు. అట్లా కాదు, యేసు ప్రభువుని విశ్వసించిన తర్వాత పూర్తిగా చివరి వరకు మన జీవితము దేవునితోనే ఉండాలి. అర్థమైందా? Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మరి మనం మొదటి నుంచి ఈరోజు చెప్పుకున్నది ఏంటంటే, దేవుని వాక్యం వినగానే పాపమనే సమాధి నుంచి విమోచించబడతాం. పాపమనే సమాధి నుంచి విమోచించబడిన తర్వాత ఆత్మ యేసుప్రభుని విశ్వసించిన విశ్వసించినప్పుడు మాత్రమే దేవుని ఆత్మ మనకు వస్తుంది. ఆత్మతో మన చివరి వరకు కూడా మనం జీవించగలగాలి. అప్పుడు మన పరలోక రాజ్యంలో ఇల్లు తయారవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాలు కొందరంలో స్థితిలో స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందరంలో పరిశుద్ధుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. పరమోజుడా మీ కొందరంలో పరమోజుడా మీ యొక్క స్తోత్రం ప్రభు. అయా, కూడుకొని ఉన్న బిడ్డలపై మీ హస్తం ఉంచి ప్రభు, దేవునికి అనుకూలంగా ఇష్టంగా జీవించేలాగా మీ కృపను దయచేయమని ఈ యొక్క ప్రార్థన ఎంతో రజనేసు ప్రభు దీవెనను బతులాడుకుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీ యొక్క నామానికి చెందునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord.